మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's concepts, shop number thirty nine, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, Korrapadu road, Proddatur. Phones nine seven zero four one two three four double nine and nine seven zero five eight nine eight nine double five.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షుడిని మరియు ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంక్షేమ సంఘంకి సలహాదారుని. ఈ రోజున కడప జిల్లా అధ్యక్షులు, సర్పంచుల స- సంఘం మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు, నేను కలిసి ఐజీ ఇన్స్పెక్టర్ జనరల్ మరియు కమిషనర్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ అంబేద్కర్ గారిని తాడేపల్లిలో వారి కార్యాలయంలో, వారి ఛాంబర్లో కలిసి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు పదమూడు వేల మూడు వందల నలభై నాలుగు పైచిలుకు గ్రామ పంచాయతీలునే, స్థానిక సంస్థలు, మున్సిపాలిటీలు మరియు అన్ని చాలా ఉన్నాయి. కావున మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ పంచాయతీలకి, చాలా గ్రామ పంచాయతీలకి రిజిస్ట్రేషన్ సర్ఛార్జ్ అనేది జమ కావటం లేదు. గ్రామ పంచాయతీలకి రావాల్సిన రిజిస్ట్రేషన్ సర్ఛార్జ్ పెండింగ్ లో ఉంది ఐజీ రిజిస్ట్రేషన్ శాఖ, కమిషనర్ వారి శాఖ నుంచి. కావున అది రిలీజ్ చేయాలని గౌరవ కమిషనర్ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. దాదాపు వెయ్యి కోట్ల పైచిలుకు గ్రామ పంచాయతీలకి బకాయిలు ఉన్నాయి ఐజీ రిజిస్ట్రేషన్ శాఖ నుంచి. వారికి వినతి పత్రాన్ని ఇస్తే అంబేద్కర్ గారు తప్పకుండా మేము ఆల్రెడీ గతంలో మీరు ఇచ్చిన దాని మీద మేము సచివాలయానికి ఆర్థిక శాఖ అధికారులకి పంపించాము, త్వరలో రిలీజ్ అయ్యేదానికి కృషి చేస్తామని వారు తెలిపారు. వారు హృదయపూర్వక ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఐజీ మన రిజిస్ట్రేషన్ శాఖ గౌరవ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారు ఈ విషయం పైన దృష్టి పెట్టి నిధులు విడుదల చేయాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాము. నేను గ్రామ పంచాయతీలు చాలా వాటిలో ఆదాయ వనరులు లేకుండా సతమతమవుతున్నాయి. కొన్ని జిల్లాల్లో రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పైగా కూడా రిజిస్ట్రేషన్ సర్ఛార్జ్ జమ కాకుండా ఉన్నాయి. అవన్నీ జమ అవ్వాలని చెప్పి తొందరగా జమ చేయాలని, గ్రామ పంచాయతీల అభివృద్ధికి పురోభివృద్ధికి పాటుపడాలని సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
ఈరోజు Vijayawadaకు వచ్చి మన ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ అయినటువంటి స్టాంప్ డ్యూటీ కమిషనర్ గారు అంబేద్కర్ గారిని కలవడం జరిగింది. నేను, సోదరులు వీరాంజనేయులన్న ఇద్దరం కలిసి వారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి స్టాంప్ డ్యూటీ సర్ఛార్జీలు రావడం లేదు, గత కొన్ని రెండు సంవత్సరాల నుంచి రావడం లేదు. ప్రతి ఒక్క సర్పంచ్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారి కోసం మా కాల పరిమితి కూడా దాదాపు ఇంకా మూడు నెలలు ఉంది. త్వరలో దీని గురించి ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి, మనం పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి దీని మీద కొద్దిగా శ్రద్ధ పెట్టి తొందరలోనే ఈ నిధులు వస్తే, ఎందుకంటే గతంలో చాలా రోజుల నుండి సర్పంచ్ బయటికి వెళ్లాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ చూసినా కరెంటు పోల్లలో స్ట్రీట్ లైట్ వెలగడం లేదని, మంచినీళ్లు రావడం లేదని చాలా ఇబ్బంది పెడుతున్న తరుణంలో ఈ ఫండ్స్ వస్తే కొద్దిగా అన్నా మెరుగుపడుతుంది అని చెప్పి నా ఉద్దేశం. కనీసం పంచాయతీలలో బోరు చెడిపోతే బోరు మళ్ళా రిపేర్ చేయించుకోవాలన్నా కూడా సర్పంచ్ సొంత నిధులు పెట్టడం జరుగుతూ వస్తుంది. కావున త్వరితగతిన ఈ ఫండ్స్ రిలీజ్ అయితే పంచాయతీలో ఉన్నటువంటి కొన్ని పనులన్నా చేస్తారని చెప్పి కూడా వారి ప్రజల్లో మమేకమై మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను. అది ఇదే కాదు, మన ఎగ్జాంపుల్ మన కడప జిల్లాకు కుడా అనే సంస్థ ఉంది. ఆ కుడా నీటి కుడాలో జరుగుతున్నటువంటి చాలా అక్రమాలు, ఎందుకంటే మాకు పంచాయతీలో తెలియకోకుండా, పంచాయతీ పర్మిషన్ లేకోకుండానే వాళ్ళ ఇష్టానుసారము పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కావున మన కమిషనర్ గారు దాని మీద శ్రద్ధ పెట్టి ఎందుకు జరుగుతుందో, పంచాయతీలో అనుమతి లేకోకుండానే ఏమి జరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్, దాదాపు ఒక పది సెంటర్ల స్థలం ఒక అపార్ట్మెంట్ కడతాంటే అక్కడ ఏమి మాకు తెలియకోకుండానే కట్టడం జరుగుతుంది. వాళ్ళు ఎట్లా పర్మిషన్ తీసుకున్నారు అనేది ఇంకా రాకుండా ఉంది. కావున దీని కుడాకు కుడా నుంచి రావాల్సినటువంటి డబ్బులు, స్టాంపు డ్యూటీ కూడా రావాల్సినటువంటి డబ్బులు రావాలా, త్వరితగతిన వదలాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులను, మా పంచాయతీరాజ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ బాబు గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.